చారిత్రాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయం ఇప్పుడు అదొక జైలు. అది జైలుగానే మార్చారు. ఎవరు మార్చారు? ఎందుకు మార్చారు? జైలు పేరుండదు, అది విశ్వవిద్యాలయమనే అంటారు. కానీ అది ఒక జైలుగా మారిపోయింది. కొత్తగా వచ్చిన వైస్ ఛాన్సలర్ పేరుతో ఒక సర్కులర్ జారీ చేశారు. ఆ సర్కులర్ ప్రకారం విద్యార్థి సంఘాలు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, లేదా ఉపాధ్యాయేతర సిబ్బందికి సంబంధించిన సంఘాలు కానీ, వ్యక్తులు కానీ, ఇతర సంస్థలు కానీ తమ సమస్యల పరిష్కారం కోసం ధర్నాలు చేయొద్దు, ప్రదర్శనలు చేయొద్దు, సభలు సమావేశాలు నిర్వహించొద్దు. ఒక రూము లేదా హాలు బుక్ చేసుకొని చర్చాగోష్ఠులు కూడా నిర్వహించడానికి వీల్లేదు. మరి ఏం చేయాలి? నోరు మెదపొద్దు. అధికారుల ఆదేశాలను తూచా తప్పకుండా అమలు జరపాలి. తలెత్తొద్దు, నోరు మెదపొద్దు. ఇది భావి భారత పౌరులను తయారు చేయవలసిన విశ్వవిద్యాలయంలో కొత్తగా పెట్టిన ఆంక్షలు. దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చెప్పారు, విశ్వవిద్యాలయాలు భావ సంఘర్షణ వేదికలు అని. అనేక విషయాలు చర్చోపచర్చలు జరగాల్సినటువంటి కేంద్రాలు విశ్వవిద్యాలయాలు. ఆ రూపంలోనే, ఆ పద్ధతుల్లోనే కొన్ని దశాబ్దాలుగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎదుగుతూ వచ్చింది. అది భావ సంఘర్షణ కేంద్రమే కాదు, ఉద్యమాలకు కూడా కేంద్రం. సమస్యల పరిష్కారం కోసం ఆరోగ్యకరమైనటువంటి విద్యార్థి ఉద్యమం, ఇతర స్టాఫ్కు సంబంధించిన ఉద్యమం అనేక రూపాల్లో చవిచూసినటువంటి కేంద్రం. ఎంతటి భావ సంఘర్షణ కేంద్రమైందో, ఎంతటి ఉద్యమ కేంద్రమైందో, అంతటి మేధావులను సృష్టించిన కేంద్రం కూడా ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఎస్ జైపాల్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే అనేక మంది రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నాయకులను అందించినటువంటి విశ్వవిద్యాలయం, శాస్త్రవేత్తలను, కళాకారులను అందించినటువంటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయం. ఒక చారిత్రాత్మకమైన, ఒకవైపు ఉద్యమాలు నడిచినాయి, భావ సంఘర్షణ నడిచింది, మరోవైపు ఆ సంఘర్షణలోంచే మేధావులు కూడా ఆవిర్భవించారు. ఒకదానికొకటి ఎక్కడా కూడా వైరుధ్యంగా చూడలేదు ఎవరు కూడా. కానీ ఇప్పుడు కొత్త చరిత్ర మొదలవుతున్నది, కొత్త చరిత్ర మొదలవుతుంది. కొత్తగా వచ్చినటువంటి వైస్ ఛాన్సలరు ఆదేశాలు కొత్త చరిత్రకు శ్రీకారం చుడుతుంది. ఇవి భావ సంఘర్షణ కేంద్రాలుగా ఇంకా ఉండటానికి వీల్లేదు. ప్రజాస్వామ్య వాతావరణంలో సమస్యలు విన్నవించుకునేటువంటి అవకాశం ఉండడానికి వీల్లేదు. అధికారులు ఏం చెబితే అది చెయ్యాలి, అంతే. ఇది పాఠశాల విద్య కాదు, ప్రాథమిక పాఠశాల అంతకంటే కాదు, ఇది ఉన్నత విశ్వవిద్యాలయం. ఉన్నత చదువుల్లోకి వచ్చినటువంటి భావ భారత పౌరులు చదువుతున్నటువంటి కేంద్రం. మనం ఉస్మానియా విశ్వవిద్యాలయానికి పోతే ఇరవై నాలుగు గంటలు అధ్యయన కేంద్రంలాగా అది కనపడుతుంది. లైబ్రరీకి పోయినా, చెట్ల కింద చూసిన, పార్కులో చూసిన, హాస్టల్లో చూసిన, ఎక్కడ చూసినా విద్యార్థిని విద్యార్థులు చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, చదువులో పోటీ పడుతూనే ఉంటారు. ఇది ఉస్మానియా విశ్వవిద్యాలయం మనం ఏ సమయంలో పోయినా కనబడేటువంటి చిత్రం. అందుకే ఈ చదువుల చుట్టూ తిరుగుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చదువుకు ఆటంకం లేకుండా అనేక సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఏర్పడుతోంది. ఆటంకాలు ఎవరు సృష్టిస్తున్నారు? అధికారులు సృష్టిస్తున్నారు, పాలకులు సృష్టిస్తున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం చూస్తే ఇప్పుడు వందలాది ప్రొఫెసర్ పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ పోస్టులుగా మిగిలి, అక్కడ రీసెర్చ్ చేయడానికి గైడ్స్ దొరకడం కష్టం. ఎందుకంటే అసలు ఆ పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి. మరి విద్యార్థిని విద్యార్థులు చదువు కోసం వచ్చినటువంటి వాళ్లకు తగిన గైడెన్సు, తగిన సూచనలు ఇచ్చేవాళ్ళు ఎవరు? ఎక్కడ వెతుక్కోవాల్సిందేనా? లైబ్రరీలో పుస్తకాలుంటే సరిపోతాయా? ఇది పరిస్థితి. మరి వందలాది పోస్టులు ఖాళీ ఉంచిన తర్వాత మరి అక్కడికి వెళ్ళి ఎవరు చదువుకోగలరు? అందుకేనేమో డబ్బున్న వాళ్ళు ఈ మధ్య ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చేరట్లేరు. ఉన్నత అవకాశాలు దొరికిన వాళ్ళెవరూ ఉస్మానియా విశ్వవిద్యాలయం వైపు కన్నెత్తి కూడా చూడట్లేరు. వాళ్ళు డబ్బులు పెట్టి చదువుకోగలిగే అవకాశం ఉన్న చోటికి ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలకు వెళ్ళిపోతున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం అనాథ శరణాలయంగా మారుతున్నది. చిన్నప్పటి నుంచి ఇంట్లో పేదరికంతో అల్లాడిపోతూ వెనకబడిన సామాజిక తరగతులు, బడుగు బలహీన వర్గాలకు చెందిన కుటుంబాల పిల్లలు తల్లిదండ్రులు చూసుకోలేక, ప్రభుత్వము పట్టించుకోక దాదాపు విసిరివేయబడిన వాళ్ళుగా, అనాథలుగా మారిన పిల్లలు అయినా చదువుకోవాలనే తపనతో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ విశ్వవిద్యాలయ స్థాయికి వచ్చిన వాళ్ళు ప్రైవేట్ సంస్థలకు పోలేరు, డబ్బులు పెట్టి చదువుకోలేరు. అందుకని ఉస్మానియా విశ్వవిద్యాలయానికే వచ్చారు, వస్తున్నారు. వాళ్లే అత్యధికులు ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మనకు కనపడేది. కాబట్టే వీళ్ళంతా అనాథలు, అనాథ శరణాలయం. అందుకే ఈ అనాథ శరణాలయం ప్రభుత్వానికి పట్టదు. అందుకే యూనివర్సిటీ అధికారులకు ఈ విద్యార్థిని విద్యార్థులంటే ఈసడింపు. ఈ విద్యార్థిని విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ప్రభుత్వం నిధులు కేటాయించదు, పట్టించుకోదు. కాబట్టి చదువుకోవాలనే తపన తీరదు వీళ్లకు. అందుకని మాకు సమస్యలు పరిష్కరించండి, నిధులు కేటాయించండి అని ప్రభుత్వం మీద ఒత్తిడి చేయక తప్పదు, అధికారుల మీద ఒత్తిడి చేయక తప్పదు. అందుకు సంఘాలు అవసరం అవుతాయి, సంస్థలు అవసరం అవుతాయి, భావ సంఘర్షణ అవసరం అవుతుంది, ఉద్యమం అవసరం అవుతుంది, సెమినార్లు, చర్చాగోష్ఠులు అవసరం అవుతాయి. సరిగ్గా ఇవంటేనే అధికారులకు గిట్టటం లేదు, పాలకులకు గిట్టటం లేదు.
ఎందుకంటే సమస్యలు సృష్టించింది వాళ్లే. ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రజాస్వామ్యయుతంగా సంఘటితమై ఉద్యమ బాట పట్టడం వారికి నచ్చదు. అందుకని అణిచివేత చర్యలకు పూనుకోను. కనీస మాత్రమైనటువంటి ప్రజాస్వామ్య హక్కులు లేకుండా నలిపివేసే ప్రయత్నంలో ఉన్నారు. అంతే. కొత్తగా వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ మొదట అన్ని సంఘాల నాయకులతో అత్యంత సన్నిహితంగా చర్చోపచర్చలు చేశారు. బహుశా ఉపాధ్యాయేతర సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలతో, వ్యక్తులతో, ప్రొఫెసర్లతో కూడా అంతే సన్నిహితంగా వ్యవహరించి ఉంటారు. ఇప్పుడు సీన్ మారింది. ఇప్పుడు నేను చెప్పినట్టే అందరూ నడుచుకోవాలంటున్నారు. రాతపూర్వకంగానే ఆదేశాలు జారీ చేశారు. సహజంగానే విద్యార్థిని విద్యార్థులు ప్రతిఘటిస్తున్నారు, ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తున్నారు. అయినా ఏమాత్రం చెవికెక్కని వైస్ ఛాన్సలర్, యూనివర్సిటీ అధికారులు అణిచివేతకే పూనుకున్నారు. ప్రశ్నించే విద్యార్థిని విద్యార్థులను పోలీసులకు అప్పచెప్తున్నారు, నిర్బంధం ప్రయోగిస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం అంటే ఆశ్చర్యకరంగా పాలకులు చెప్తున్న సమాధానం ఏమిటి? ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వచ్చిన ఈ పరిణామాలు ముఖ్యమంత్రికి తెలియదట, రాష్ట్ర ప్రభుత్వానికి అసలు సంబంధం లేదట. ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించిన అధికారులు స్వతంత్రంగానే ఈ ఆదేశాలు ఇచ్చారట. స్వయంగా రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం, సచివాలయానికి అత్యంత దగ్గరలో ఉన్న విశ్వవిద్యాలయం, పైగా ఒక యూనివర్సిటీ, చారిత్రాత్మకమైనటువంటి osmania university వైస్ ఛాన్సలర్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇంతటి అప్రజాస్వామికమైనటువంటి ఆదేశాలు జారీ చేస్తారట. వీటిని రాష్ట్ర ప్రజలు నమ్మాలట. ఇది రాష్ట్ర ప్రజల చేతిలో మందార పువ్వు పెట్టడం అంతే తప్ప మరొకటి కాదు. ఇది చెవిలో పువ్వు పెట్టడం కాకపోతే మరి ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా స్వతంత్రంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వ్యవహరిస్తున్నాడా? ఇది ప్రజలు నమ్మాలా? ఒకవేళ అదే నిజమైతే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోంది? గోళ్ళు గిళ్ళుకుంటూ కూర్చుంటున్నదా? ఏ బాగానే చేస్తున్నాడు చేయని అని చెప్పేసి మనసులో సం సంతోషపడుతున్నారా? ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో నియంతృత్వాన్ని, నిరంకుశ పోకడలను చవిచూసినటువంటి జనం, విద్యార్థిని విద్యార్థులు బీఆర్ఎస్ ఓడించారు గత ఎన్నికల్లో. ఆరు గ్యారంటీలు కాదు, ప్రజాస్వామ్య పునరుద్ధరణ మా ఏడవ గ్యారంటీ అని చెప్పిన కాంగ్రెస్ నాయకత్వానికి పగ్గాలు అప్పచెప్పారు. ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే ఆనాటి ప్రగతి భవన్ దగ్గరున్నటువంటి ముళ్ల కంచెలను పోలీసులు ధ్వంసం చేస్తూ వచ్చారు. ఇటు ప్రమాణ స్వీకారం, ఇటు ముళ్ల కంచెల ధ్వంసం రెండూ టీవీల్లో కనపడ్డాయి. ప్రజలు ఎన్నో ఆశలు పెంచుకున్నారు, ప్రజాస్వామ్య పునరుద్ధరణ మొదలైంది అని. ఆ తర్వాత దానికి ప్రజాభవన్గా పేరు మార్చితే ఓహో చాలా పెద్ద మార్పే వస్తున్నదని ఆశించారు. కానీ ఇంతలోనే హైదరాబాద్ మహానగరంలో ధర్నాలకు, ప్రదర్శనలకు, ప్లేకార్డుల ప్రదర్శనలకు కూడా అవకాశం లేదని పోలీసులు రాతపూర్వకంగానే ఆదేశాలు జారీ చేసిన విషయం మనం చూశాం. దీనికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అయినా ప్రభుత్వం ఏమాత్రం ఖాతరు చేయలేదు. ఇప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సరిగ్గా అవే ఆదేశాలు యూనివర్సిటీ అధికారులు జారీ చేశారు. అధికారులు జారీ చేసినటువంటి ఈ ఆదేశాలకు నాకు సంబంధం లేదని ప్రభుత్వం చెప్పదలిచిందా? అట్లా చెప్తే ప్రభుత్వ వైఫల్యం కాదా? ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి కంట్రోల్ లేకుండా పోతోంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చా? లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఛాన్సలర్ కంట్రోల్లోనే ఉన్నది అది అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పదలిచితే ఆ మాట చెప్పాలి. అప్పుడు ఛాన్సలర్ ఎవరు? గవర్నర్. కేంద్ర ప్రభుత్వమే ఈ పని చేయిస్తోందా? అది కూడా తేలాలి. ఇది మోడీ ప్రభుత్వం పనా లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనా? వీళ్ళిద్దరిది కాకుండా స్వతంత్రంగా వ్యవహరించగలిగేటువంటి ఒక వైస్ ఛాన్సలర్ ఉంటాడని చెప్పేసి ఎవరైనా చెప్పితే అది హాస్యాస్పదం అవుతుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ముందు తేల్చాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న విశ్వవిద్యాలయం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని జైలుగా ఎందుకు మారుస్తున్నారు? ఎందుకు నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు? ఎందుకింత అప్రజాస్వామికమైనటువంటి ఆదేశాలను జారీ చేస్తున్నారు? మీరు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చేస్తున్న ప్రయోగమా ఇది? ఈ ప్రయోగం ఇక్కడ జయప్రదమైతే క్రమంగా రాష్ట్రంలో అన్ని విశ్వవిద్యాలయాల్లోనూ ఇలాంటి ఆదేశాలే జారీ చేయబోతున్నారా? అందుకోసమే ఇక్కడ ఒక ప్రయోగం చేయదలి తలపెట్టారా? అదే అయితే కేవలం osmania university విద్యార్థిని విద్యార్థులే కాదు, రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాపితమైనటువంటి ప్రతిఘటనను ప్రభుత్వాలు చవిచూడక తప్పదు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పాలి, తమ వైఖరి ఏమిటో చెప్పాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జారీ చేయబడినటువంటి ఈ ఆదేశాలను తక్షణం ఉపసంహరించుకునే విధంగా చూడాలి. లేకపోతే ప్రజాస్వామ్యవాదులందరూ కళ్ళు తెరవాల్సి ఉంటుంది, కన్నెర్ర చేయాల్సి ఉంటుంది, ఉద్యమ బాట పట్టాల్సి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.